గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గోవిందనామాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనం తిరుమల వెళ్ళేటప్పుడు గోవిందా గోవిందా అని నామస్మరణతో వెళ్తూ ఉంటాం కదా. మరి గోవిందనామాలకు అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వాటి గురించి వివరాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
తిరుమల కొండపై ఉన్న ఏడుకొండల వాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామి వారికి గోవింద అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవింద అనే పిలుపుతో ద్వాపర యుగంలో తన నెచ్చెలులతో గడిపిన రోజులు స్మరణకు వచ్చి మధురానుభూతికి లోనవుతాడు. గోవింద అనే పిలుపు భలే ఇష్టమట తిరుమలేశునికి. అమ్మ, ప్రతి ఎపిసోడ్లో గోవింద నామాల గురించి తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద అంటే ఏంటి తెలియచేయండి అమ్మ.
శ్రీరామకృష్ణ రాముల అవతారం, అలాగే శ్రీకృష్ణుడి అవతారం. ఈ రెండు కూడా మహావిష్ణువు యొక్క అవతారాలే కాబట్టి గోవిందనామాల్లో శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి కూడా తీసుకొచ్చి, అంటే అనేక నామాలు భగవంతుడికి ఉన్నాయి, మహావిష్ణువుకి అనేక నామాలు ఉన్నాయి. కానీ ఏ నామాలు ఉన్నా కూడా, ఎన్ని అవతారాలు ఉన్నా కొన్ని అవతారాల పేర్లు తలుచుకోగానే భక్తుడు భగవంతుడు అయ్యో భక్తుడు ఎవరో పిలిచాడే అంటే ఆ యొక్క పేరుకున్న ఆ విశిష్టత అలాంటిది. అలా పిలవగానే ఆయనకు చాలా ప్రీతి అన్నమాట. శ్రీరామ అనగానే అసలు కలియుగంలో రామ అనే నామమే మనల్ని తరింపచేస్తుంది అని చెప్తాయి. రామనామం ఎవరు చేస్తారో వారికి కష్టాలనేవి ఉండవు. అంటే రామనామం ఎక్కడ జపం చేస్తే అక్కడ రాముల వారు స్వయంగా ఉన్నట్లే, వాళ్ళ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటేనే అది కూడా జరుగుతుంది. అలాగే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ అవతారం ఆయన జగద్గురువుగా నిలబడి మనుషుడనేవాడు, మానవుడనేవాడు ఏ విధంగా మెదులుతే, ఏ విధంగా నడుచుకుంటే బాగుంటుందో భగవద్గీతని మనందరికీ అందించిన గొప్ప అవతారం కృష్ణ అవతారం. ఈ రెండు నామాలు మహావిష్ణువు యొక్క నామాలు అవతారాలు కాబట్టి శ్రీరామకృష్ణ గోవింద అని చెప్పి ఒక నామాన్ని ఈ గోవింద నామాల్లో చేర్చడమైంది. అంటే ఒక వెంకటేశ్వర స్వామికి ఉన్న పేర్లే కాకుండా శ్రీకృష్ణుడికి మహాభారతంలో ఏమేం పేర్లు ఉన్నాయి, శ్రీరామచంద్రుడికి రామాయణంలో ఏమేం పేర్లు ఉన్నాయి, అలాగే నరసింహ అవతారం తీసుకున్నప్పుడు ఆయనకి ఏమేం పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా గోవిందనామాలు. అంటే ఇవన్నీ కూడా మహావిష్ణువు అవతారాలే కదా. అందుకే ఈ నామాలన్నిటిలోనూ అన్ని అవతారాల నామాల్ని చేర్చి భక్తులందరూ కూడా, అంటే ఆ భగవంతుడి యొక్క నామాలన్నీ పలకటం వల్ల ఏ అవతారంలో ఉన్న ఆ విష్ణుమూర్తి మనకి ఏ రూపంలో సహాయం చేస్తాడు అని చెప్పి భగవంతుడు ఆర్తితో ప్రార్థించటమే ఈ గోవిందనామాల యొక్క అంతరార్థం. అలా శ్రీరామకృష్ణ గోవింద. అలాగే రఘుకుల నందన గోవింద. రఘుకులం అంటే శ్రీరామచంద్రుడు రఘుకులంలో పుట్టాడు, దశరథ మహారాజుకి తనయుడిగా పుట్టాడు. ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు. ఆయన ఎంతో ధర్మంగా, ఇప్పుడు కూడా మనం అనుకుంటాం రామరాజ్యం వస్తే బాగుంటుంది అంటే అంత ధర్మమైన పరిపాలన మహావిష్ణువే స్వయంగా వచ్చి పరిపాలించాడు కాబట్టి అది రామరాజ్య పరిపాలన కిందికి మనకు వచ్చింది. అంటే మహావిష్ణువు అంశ ఏ రాజుకైతే ఉంటుందో ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. అసుర లక్షణం ఎవరికైతే ఉండి వాళ్ళు రాజు అవుతారో ప్రజలందరూ కూడా బాధింపబడతారు. ఋతువులు సక్రమంగా ఉండవు. సకాలంలో వర్షాలు పడ్డం కానీ, సకాలంలో వేసవి కాలం కానీ, అంటే వేసవిలో భారీ వర్షాలు పడ్డం, వర్షాకాలం విపరీతమైన చలి ఉండటం, చలికాలంలో బాగా వేసవికాలం రావటం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అంటే మహావిష్ణువు యొక్క అంశ ఎక్కడ ఉంటుందో అక్కడ ధర్మ పరిపాలన అనేది ఉంటుంది. అందుకే రామరాజ్య పరిపాలన వస్తే బాగుంటుందని యుగాలు గడిచిపోతున్నా కూడా మనం అనుకుంటున్నామంటే అటువంటి రాజ్యం పరిపాలించిన వాడు రామచంద్రుడు, దశరథ తనయుడు కాబట్టి రఘుకుల నందన తిలక, రఘుకుల తిలకుడు అంటే ఆ దశరథ మహారాజు యొక్క పుత్రుడు కాబట్టి, అంటే తండ్రిని కూడా ఇందులో చేర్చటం, తండ్రి నామము కూడా ఇందులో చేర్చటం. అంటారు కదా చాలామంది, అరే ఎవరైనా పిల్లలు బాగా ఉత్తీర్ణులయ్యారు, లేకపోతే మంచి ఉద్యోగంలో ఉన్నారు, మంచి పేరు తెచ్చుకున్నారు, ఆ వాళ్ళ తల్లిదండ్రులు అనే పేరు వస్తుంది. అలా శ్రీరామచంద్రుడు వల్ల దశరథ మహారాజు కూడా అంతకంటే పేరు, అంటే ఆయన గొప్పవాడు. శ్రీరామచంద్రుడు జన్మించిన తర్వాత ఆయన ధర్మ పరిపాలన అవన్నీ చూసిన తర్వాత ఇంకా శ్రీరామచంద్రుడి యొక్క తండ్రి దశరథ మహారాజు అనే యొక్క పేరు వచ్చింది. అలాంటి నామమే రఘుకుల తిలక గోవింద,
అలాగే అమ్మ ప్రత్యక్ష దేవ గోవింద, అలాగే వజ్ర కవచధర గోవింద నామం గురించి కూడా తెలియచేయనమ్మ.
ప్రత్యక్ష రూప గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద. అంటే భగవంతుడిని ఎవరు ఏ రూపంలో మనం ఆరాధిస్తే, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భగవంతుడు, ఒక్కొక్క దేవుడు వాళ్ళకి ఇష్టమై ఉంటుంది. అంటే కొంతమందికి రాముడు, కొంతమందికి శ్రీకృష్ణుడు, కొంతమంది ఇలవేల్పులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చాలా ప్రీతికరమై ఉంటుంది. నరసింహస్వామి కానీ, దత్తాత్రేయుడు కానీ, అలాగే వామన అవతారం కానీ, శ్రీకృష్ణ, శ్రీరామ, వెంకటేశ్వర స్వామి, అలాగే దశావతారాల్లో ఉన్న అవతారాలన్నిటిల్లో ఏ భగవంతుణ్ణి ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలో వాళ్ళని అనుగ్రహించే దేవుడు. అంటే ప్రత్యక్ష దేవా గోవింద, చాలామంది భక్తులకి ప్రత్యక్షమైన వాడు కూడా అని చెప్పుకోవచ్చు ఇక్కడ. అంటే భక్తులందరికీ ప్రత్యక్షమవుతాడా? ఈ కాలంలో, కలికాలంలో భగవంతుడు ప్రత్యక్షం అవ్వటం ఏంటిది అంటే అది మనం ఇక్కడ సూక్ష్మంగా గ్రహించాలి. మనకి ఏదైనా ఒక ఆపద వచ్చింది, ఒక కష్టం వచ్చింది, ఎవరి రూపంలోనో ఒకరి రూపంలో భగవంతుడు మన దగ్గరికి వస్తాడు, ఆ కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రత్యక్షంగా మనం గుర్తించగలగాలి, భగవంతుడు ఈ రూపంలో వచ్చి నాకు సహాయం చేశాడు. ఇప్పుడు దత్తాత్రేయుడు అంటే ఇష్టం అనుకోండి, ఎవరైనా వచ్చి సహాయం చేశాడంటే దత్తా నువ్వు ఈ రూపంలో వచ్చి నన్ను అనుగ్రహించావా స్వామి అని. ఏ రూపంలోనైనా కూడా మనందరినీ అనుగ్రహించేవాడు కాబట్టి ప్రత్యక్ష దేవ గోవింద అంటే స్వయంగా ప్రత్యక్షం అవ్వడు ఆయన. చాలామందికి స్వప్నంలో దర్శనమిచ్చిన దాఖలాలు మనకి చాలా ఉన్నాయి, చాలామంది అనుభవాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు కొంతమందికి గురు పరంపర ఉంది. మాకు మా గురువు గారు ఉన్నారు. నేను ఏ గురు చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర ఏదైనా పారాయణం చేస్తున్నప్పుడు ఆ పారాయణంలో స్పష్టంగా ఉంటుంది, ఈ అధ్యాయం చదివారు, ఈరోజు రాత్రి మీకు స్వప్నంలో శ్రీపాద శ్రీవల్లభులు దర్శనమిస్తారు అని చెప్పారు. ఆ స్థానంలో గురువు గారు దర్శనం అయ్యింది. అంటే ఇక్కడ మీ గురువు గారే అన్నీ కూడా అని చెప్పి చూపించటానికి ఆ శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర పారాయణం చేస్తున్నప్పుడు ప్రత్యక్షమైన మా గురుదేవుడే నాకు ప్రత్యక్ష దేవా గోవింద అంటే ఏ భగవంతుడైనా నేను స్వయంగా చూసిన గురువుగారు నాకు ఆయనే కాబట్టి ప్రతి అవతారం కూడా ఆయనలోనే నేను చూడమని చెప్పటమే అక్కడ ఉన్న అంతరార్థం. అంటే భగవంతుడు అనేక రూపాల్లో మనకి ప్రత్యక్షమవుతాడు, అనేక రూపాల్లో మన దగ్గరికి మనల్ని సంరక్షించడానికి వస్తాడు. వీటిని గుర్తించడంలోనే మన సామర్థ్యం ఉంటుంది. అలాగే పరమదయాకర గోవింద, పరమదయాకరుడు భగవానుడు. చాలామంది అంటూ ఉంటారు, ఏమంటారంటే మాకు భగవంతుడికి మా పట్ల కరుణ లేదండి, భగవంతుడికి మా పట్ల జాలి లేదండి అని. భగవంతుడు మనకి సుఖాన్ని ఇవ్వడు, కష్టాన్ని ఇవ్వడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఈ జన్మలో కష్టపడుతున్నామంటే పూర్వజన్మలో చేసిన పాపం. మరి అప్పుడు పాపం చేస్తున్నప్పుడు ఆయన నిన్ను ఆపలేదు, సరే ఆ పుణ్యం కొద్దీ సుఖపడుతున్నప్పుడు ఆయన నిన్ను ఆపలేదు. అంటే రెండుటిని మనమే చేస్తాం కానీ భగవంతుడి మీద తోస్తాం. ఇది చాలా చాలా అసలు మహాపాపంతో కూడినది. నువ్వే పూజలు చేయక్కర్లే, భగవంతుడా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అనడంతోనే మన పూర్వజన్మ పుణ్యం, ఈ జన్మ పుణ్యం మొత్తము వెళ్ళిపోతుంది. ఎవరైతే తను చేసిన తప్పుల్ని తెలుసుకుని భగవంతుడి పాదాలు పట్టుకుంటాడో, సరే నువ్వు ఇచ్చిన కష్టాన్ని నేను స్వీకరిస్తాను ఎవరంటారో, వాడి కష్టం 100% నుంచి అది 80% పడిపోతుంది. 20% మాత్రమే మనం అనుభవించగలుగుతాం. అంత గొప్పవాడు. అందుకే పరమదయాకరుడు భగవానుడు. ఆయన దయని మనము ఎలా తీసుకోవాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే గపక్కున ఏమో దేవుడు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు, మా పిల్లలకి ఎందుకో ఇన్ని కష్టాలు ఇచ్చాడు. భగవంతుడికి రూపం ఉండి మన దగ్గరికి వస్తే భగవంతుని ఏ విధంగా మనం ఆడుకుంటామో తెలిసి ఆయన మనకి కనపడకుండా మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎవరో ఒకరి రూపంలో, మనం ఇందాక చెప్పుకున్నట్లు ఎవరో ఒకరి రూపంలో ఏదో ఒక మంచి మాట అయ్యుండొచ్చు. కొంతమంది మాటలు వింటూనే ఉన్న కష్టాన్ని తొలగింప చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది చెప్పిన పూజలు ఆరాధనలు చేయటం వల్ల ఆ పాపాన్ని తొలగించుకునే వాళ్ళు ఉంటారు. అదంతా కూడా భగవంతుడి యొక్క శక్తే మన దగ్గరికి వచ్చి మనతో అది చేస్తుంది. కాబట్టి పరమ దయాకరుడు స్వామివారు. మిక్కిలి అంటే ప్రతి క్షణము కూడా మనల్ని వెంటనంటి మనలో ఉండి మనతో ఉండి నడిపించేవాడు భగవంతుడు. కాబట్టి ఆయన పరమ దయాకరుడయ్యాడు. అందుకే దయాజాలి అనేది చూపించాలి అంటారు. మనకే దయాజాలి లేకపోతే, భగవంతుడు చూపించకపోతే మాత్రం వేలెత్తి చూపిస్తాం. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే మనకుండదు, కానీ భగవంతుడికి ఉండాలి మన మీద. మనం చేసేవన్నీ మనం చేస్తామన్నట్లు ఉంటుంది. కానీ భగవంతుడు అది కూడా చూడ్డు. ఆయన నామం పలకగానే మీరు మనం చేసిన పాపాలు తప్పుల్ని అన్నిటినీ కూడా క్షమించి పరమదయతో ఆయన మన దగ్గరికి వచ్చి మనల్ని రక్షిస్తాడను.
కవచధర గోవింద, వైజయంతిమాల గోవింద నామం గురించి తెలియచేయండి అమ్మ.
ఏ ఆయుధమును ఢీకొట్టలేని, అంటే ఏ ఆయుధం వేసినా కూడా ఢీకొట్టలేనిది వజ్రమకుట ధరాన్ని ధరించాడు ఆయన. అంటే మనము కర్ణుడు కవచకుండలాలు ధరించి ఉంటాడు. ఆ కవచకుండలాలు ఉన్నంతసేపు ఆయన్ని ఎవరూ ఏమీ చేయలేరు, అంటే అవి రక్షిస్తూ ఉంటాయి ఆయన్ని. అలా వజ్ర మకుట ధర, వజ్రాలనే మకుటముగా అంటే ఆ వస్త్రముగా ధరించిన వాడు భగవానుడు. అంటే భగవంతుణ్ణి ఢీకొట్టే శక్తి ఎవరికైనా ఉందా? ఎన్నో మనకి పురాణాలు, మనకి రావణాసురుడి దగ్గర నుంచి చాలామంది అసురులు అవి చూసాం మనం. ఆయనతో ఢీకొట్టి ఆ వాళ్ళు జయించగలరా అసలు? వజ్ర మకుట ధర అంటే ఆ ప్రతిదీ ఆయనే, అంటే మాటల్లో చెప్పలేనంత శక్తి, మనకి ఊహకందని శక్తి భగవంతుడి యొక్క శక్తి. మరి అటువంటి శక్తి కలవాడు, అటువంటి ఆయుధాన్ని అంటే అటువంటి ఆయుధాన్ని వజ్ర మకుట ధర అంటే ధరించినవాడు.
గోవిందుడు కాబట్టి ఆ యొక్క గోవింద నామాన్ని అంటే భగవంతుడు నామాలలో ఇటువంటివి వజ్రమకుటధర గోవింద అనే నామాన్ని మనం చదువుతున్నాము అంటే ఆ నామం పలకడంతోనే మన నోటి నుంచి వచ్చిన పాపం, అంటే మనకి 10 రకాల పాపాలు ఉంటాయి. దశహార పాప దశమి అని మనకు జ్యేష్ఠ మాసంలో 10వ రోజు చేసుకుంటాం. అలా 10 రకాలుగా వచ్చే పాపాన్ని, నోటి ద్వారా వచ్చే పాపం ఒకటి ఉంటుంది కదా, ఈ నామం పలకగానే ఆ పాపాన్ని తొలగింపచేసి మన మాటనే ఆయుధంగా, అంటే అంత స్పష్టంగా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, మనం చెప్పేది అవతల వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా ఉండేటటువంటి అద్భుతమైన నామమే ఇది, ఈ వజ్రమకుట ధర గోవింద. అంటే నామం పలుకుతూ ఉంటే ప్రతిదీ కూడా చూడండి, అక్షరము అంటేనే, క్షరము అంటే నాశనం, అక్షరం అంటే నాశనం కానిది, అందుకే అక్షరము అయ్యింది. ఆ అక్షరాన్ని మనం పలకటం వల్ల, అదే భగవంతుడి యొక్క నామాల్ని పలకటం వల్ల అవి మనలో తెలియని ఒక శక్తిని నింపుతాయి. చాలామందిని గమనించి నేను స్వయ అనుభవం ఏంటిది అంటే, భగవన్నామం జపం చేస్తూ చేస్తూ చదువుతూ చదువుతూ ఆ లీలల్ని స్మరించుకుంటూ ఉంటే తెలియకుండా మనలోని గొప్ప మార్పు. ఎలాంటి మార్పు అంటే అన్యాయం, అధర్మం ఇవన్నీ ఏమీ అక్కర్లేదు, వినకూడదు, చూడకూడదు, మనకు అనవసరం, మనకు కావాల్సింది భగవంతుణ్ణి పట్టుకోవటం అనే యొక్క శక్తి మాత్రం తప్పకుండా వస్తుంది. అదే అక్షరం, ఆ అక్షరాలతో తయారు చేయబడినవే నామాలు, అవే గోవిందనామాలు. అంటే మనం ఈ పురాణం చదివితే పుణ్యం వస్తుంది, ఈ పురాణం చేస్తే మనకి మోక్షం వస్తుంది, ఇంకో పురాణం చదివితే ముక్తినొస్తుంది అంటారు. అన్నిటికంటే కూడా గోవిందనామాల్ని చదివితే ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి చెప్పటానికే మనకి ఈ నామాలన్నీ కూడా మనకి అందించబడ్డాయి. అలాగే వైజయంతిమాల గోవింద. వైజయంతిమాల చాలా శక్తివంతమైనది. వైజయంతిమాలను ఎవరైతే ధరిస్తారో వాళ్ళు భగవంతుడితో సమానం అని చెప్పే కథనాలు మనకి చాలా ఉన్నాయి. వైజయంతిమాలతో జపం చేస్తే మనకి ఏ కష్టమైనా తొలగిపోతుంది. అటువంటి శక్తివంతమైనదే ఈ వైజయంతిమాల. ఈ వైజయంతిమాలని ధరించినవాడు స్వామివారు. వైజయంతిమాల ఉంటుంది స్వామివారి మెడలో అన్నమాట. అటువంటి మాలను ధరించినవాడు కాబట్టి వైజయంతిమాల గోవింద అంటే చాలామంది ఏమనుకుంటారంటే భగవంతుడికి ఆభరణాలు ఏంటిది, ఆయన ధరించడం ఏంటిది అంటే మనం ధరింపచేస్తున్నాం కదా, మనకున్న ఈ యొక్క పిచ్చిని భగవంతుడికి కూడా మనం అతికించేశాం. అలా మనకి మనం ఏదైతే నేను భగవంతుని ఆభరణాలతో, పూలమాలలతో, అందమైన నామాలతో దిద్దుకొని ఆ అందాన్ని మనం చూసి ఆస్వాదిస్తున్నాం. ఆ భగవంతుడి శక్తి అలా ఆస్వాదిస్తున్నాం. కాబట్టి భగవంతుడికి ఆభరణాలు ధరింపచేయటంలో తప్పు లేదు, ఆయనకి అలంకరణ చేయటంలో తప్పు లేదు. మన బిడ్డల్ని ఎలా అలంకరించుకొని మనం మురిసిపోతామో భగవంతుడికి కూడా అలాగే అలంకరించి మనం మురిసిపోవాలంట. అప్పుడు మన కొడుకో కూతురు అయి మన దగ్గరికి వస్తాడు భగవంతుడు అని చెప్తాడు. అలా వైజయంతిమాలను ధరించిన వాడు కాబట్టి వైజయంతిమాల చాలా శక్తివంతమైంది. నిజంగా తప్పకుండా అది అందరికీ దొరకదు, ఒరిజినల్ దొరకాలి. వైజయంతిమాల అని అందరూ కూడా ఏవంటే అవి అమ్ముతారు, అది కాదు. ఒరిజినల్ వైజయంతిమాల దొరికితే ఎవరైనా కానీ అది మనం స్నానం చేశాక దాన్ని ధరించి ఒక ధ్యానం చేయని, ఒక జపం చేయని, ఒక పురాణం చదవని శక్తి అత్యధికమవుతుంది. అలాంటిది వైజయంతిమాల. ఇది గురుముఖంగా గురు చేతుల మీదుగా తీసుకుంటే దాని శక్తి ఇంకా ఎక్కువ అవుతుంది. అటువంటి మాలను అంటే ఎంత లేనిది భగవంతుడు మాలగా ధరిస్తాడు, దాని వైశిష్టం అలాంటిదన్నమాట. కాబట్టి వైజయంతిమాల ధర గోవింద అని చెప్పి ఇక్కడ మనకు ఆ నామాన్ని అందించారు.
అలాగే అమ్మ, వడ్డీ కాసుల వాడ గోవింద, వసుదేవ తనయ గోవింద నామాల గురించి కూడా తెలియచేయనమ్మా.
వడ్డీ కాసులవాడ. చాలామంది అంటే గోవిందనామాలు రాని వాళ్ళందరూ కూడా గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వడ్డీ కాసుల గోవింద, వసుదేవ తనయ గోవింద అనే ఈ నామాలని ఎక్కువగా చదువుతారు. ఏడుకొండలవాడ వెంకటేశ్వర వడ్డీ కాసులవాడ అనే నామం చాలా మంది వింటారు. అందరికీ తొందరగా వచ్చే నామం కూడా. అంటే ఆయన వడ్డీని వసూలు చేస్తాడా అంటే ఆయన పద్మావతీ దేవిని పరిణయం ఆడేటప్పుడు కుబేరుడి దగ్గర నుంచి అప్పుగా తీసుకొచ్చాడు. ఆయనకి కలియుగమంతా కూడా అప్పు తీర్చే పనే ఉంటుంది కుబేరుడి దగ్గర. దాని తాలూకు కుబేరుడి దగ్గర తీసుకున్న అప్పు తాలూకు శాసనాలు కూడా ఇప్పటికీ మనకి అక్కడ టీటీడీలో భద్రపరిచినవి మనకి అప్పుడప్పుడు సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. అలా అంటే స్వామివారు చూడండి, చాలామంది ఇప్పుడు ఏం చేస్తారు, అప్పు అడుగుతారు, తీసుకుంటారు, దాన్ని ఎగరవేస్తూ ఉంటారు. భగవంతుడు దగ్గర నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అంటే ఊరికే ఏదో చదువుతున్నాం చెప్తున్నాం అనేది కాకుండా ఆయనే వడ్డీ కడుతున్నాడు కదా తీసుకున్న అప్పుకి, కలియుగం అంతమయ్యే వరకు కూడా ఆయన అప్పు తీరదు అని తెలిసింది కదా. మరి మనం ఎంత అంటే ఇక్కడ న్యాయంగా ధర్మంగా ఉండటమే భగవంతుడు మనకి చెప్పేది. పద్మావతి దేవిని పరిణయం ఆడాడు అంటే ఆయన ఎంతో కొంత ధనం కావాలి కదా వివాహం చేసుకోవాలి అంటే. ఇప్పుడు కోట్లల్లో అవుతున్నాయి, ఒకప్పుడు కాలంలో లక్షలు, ఒకప్పుడు కాలంలో వేలలు, ఒకప్పుడు కాలంలో వందలు. అప్పుడు ఉన్న నాణానికి ఉన్న విలువను బట్టి ఆ ధనం కూడా ఎక్కువయ్యేది. అలాంటిది స్వామివారు వడ్డీల రూపంలో చెల్లిస్తూ ఉన్నాడు కాబట్టి వడ్డీ కాసులవాడ గోవింద అని చెప్పి అన్నారు. చాలామంది ఏం చెప్తారంటే అప్పు తీసుకునే వాళ్ళు ఎగరగొట్టిన వాళ్ళ దగ్గర నేను 2-3 సార్లు విన్నది, వాళ్ళు ఎగరగొట్టింది పాపము, దాన్ని తీసుకెళ్లి భగవంతుడికి అతికించడం అంటే ఇది. వెంకటేశ్వర స్వామి అప్పు చేశాడు, ఆయన ఇప్పటికీ అప్పు తీర్చలేదు, మేమెంత మనుషులము అంటారు. చాలా చాలా తప్ప మాట అంటాం, మహామహాపాపం. ఎన్ని జన్మలెత్తినా, ఈ మానవ జన్మే కాదు, ఏ జంతు జన్మ, పశుపక్షాది జన్మ తీసుకున్నా కూడా పోగొట్టుకోలేరు. ఎన్ని వేల జన్మలెత్తిన మాట అనడంతో మహాపాపం. ఆయన వడ్డీ కాసులవాడ గోవింద నామాన్ని పెట్టుకున్నాడు. ఆయన వడ్డీని కాసుల రూపంలో వడ్డీని కడుతూ ఉన్నాడు కుబేరుడికి. న్యాయంగా ధర్మంగా ఉన్నాడు. మనందరికీ ఏం చెప్తున్నారు, మీకు అవసరం పడవచ్చు. ఎందుకు, ఎట్లా అవసరం పడుతుంది? అమ్మాయికి ఒక మంచి సంబంధం వస్తుంది, ఆ సంబంధం వచ్చింది, పెళ్లి చేయాలి, డబ్బులు లేవు, ఎవరి దగ్గరైనా వడ్డీకి తీసుకొస్తారు. ఒక మంచి ఇల్లు తక్కువలో దొరుకుతుంది, లేకపోతే అనారోగ్య సమస్యలు అర్జెంటుగా 10 లక్షలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఏ చిన్న అనారోగ్యమైనా 1,00,000 రూపాయలకు తక్కువ అవ్వట్లే, అది లేని వాళ్ళు ఉంటారు. అలా ఆ సందర్భానుసారం అప్పు చేయటం మనకి ఆనవాయితీ. అలానే వడ్డీలు కట్టడం ఇవన్నీ కూడా ఆపేయటం, భగవంతుడి పేరు మీద భగవంతుడి మీద వేయటం అనేది మహాపాపం. కానీ ఆయన వడ్డీ రూపంలో చెల్లిస్తూనే ఉన్నాడు భగవంతుడికి, కుబేరుడికి. కాబట్టి అందుకే ఆ నామాన్ని ధరించిన వాడు ఆ వెంకటేశ్వరుడు, ఆ గోవిందుడు. వసుదేవ తనయ గోవింద. దేవకీ వసుదేవులకి మహావిష్ణువు కుమారుడుగా జన్మించాడు. మనం మహాభారతం చూసాము అంటే, మహాభారతం విన్నాము అంటే, భాగవతం విన్నాము చదివినాము అంటే మనకి ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. దేవకీ వసుదేవులు కారాగారంలో ఉండి ఆ భగవానుడికి జన్మనిచ్చారు. అవునా? కాబట్టి దేవకీ వసుదేవ తనయ, వసుదేవ తనయ గోవింద అంటే వసుదేవుడికి తనయుడుగా, కుమారుడుగా జన్మించాడు కదా స్వామివారు. కానీ మనం ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఆ వాళ్ళకి జన్మించిన ఆ తల్లిదండ్రులకి ఈయన బాల్యపరమైన ముచ్చట్లేవి తెలియలేదు. ఎందుకు ఈయన నందుడింటికి వచ్చేసాడు గోకులానికి. కాబట్టి ఈ దేవకి వసుదేవులకి స్వామివారి యొక్క ఆలనా పాలన చూసిన, ఎందుకంటే బాల్యపరమైనవి తల్లికి తండ్రికి చాలా ఎక్కువ ఇష్టం. ఎందుకంటే పిల్లవాళ్ళకి గుర్తు ఉండదు, తల్లిదండ్రులకే కదా ఆ మురిపెము ముచ్చట్లన్నీ ఉండేది. అలాంటివి వీళ్ళకి లేవు. అయితే అప్పుడు ఆయన వాళ్ళు కారాగారం నుంచి విడిపించిన తర్వాత దేవకీదేవి అడుగుతుందంట, స్వామి నీ బాల్యం ముచ్చట్లు నేనేమి చూడలేదు, అవి నాకు ఇంకా తీరలేదు అంటే, అప్పుడు ఆయన కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా నేను జన్మిస్తే ఒకలా మాతగా నువ్వు జన్మించి నా ఆలనా పాలన చూసుకుందువు తల్లి అని ఇచ్చిన వరమే వెంకటేశ్వర అవతారానికి కారణమయ్యింది. కాబట్టి అందుకే వసుదేవ తనయుడు కాబట్టి ఆ వసుదేవుడి తండ్రి పేరును చేరుస్తూ వసుదేవ తనయ గోవింద అనంటే తండ్రి పేర్లు మనం ఇందాక చెప్పుకున్నాం.
దశరథ.
స్వామివారు దశరథ నందన గోవిందలో చెప్పుకున్నాం. అలాగే రఘుకుల నందన గోవిందలో చెప్పుకున్నాం. ఈ నామాలన్నింటిలో కూడా తండ్రి గారి పేర్లను కూడా చేర్చి, అంటే అంత గొప్ప మహావిష్ణువు యొక్క అవతారము ఆ ఇంట వచ్చింది అని అంటే ఆ కుటుంబం 40 తరాలు వెనక్కి ముందుకు అన్నీ కూడా తరించిపోతాయి అని చెప్పి చెప్తారు. భగవంతుడి యొక్క సంకల్పం ఆ కుటుంబంలో జన్మించాలి అనేది. కాబట్టి అటువంటి నామమే వసుదేవతనయ గోవింద.
అమ్మ, గోవింద నామాల గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. మీకు ధన్యవాదాలు.
నమస్తే.
చూశారు కదండి, ఇది ఇవాల్టి గోవింద నామాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.